హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఎ.అజ శర్మ విరచిత అంశంగా ప్రభుత్వ పెన్షన్దారులపై ప్రభుత్వ పిల్లి మొగ్గలు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను వినండి. ప్రభుత్వ పెన్షన్దారులపై ప్రభుత్వ పిల్లి మొగ్గలు, ఇక వినండి. రచన ఎ.అజ శర్మ. ఇక వినండి. కేంద్ర ప్రభుత్వం పెన్షన్ పిల్లి మొగ్గలు, ప్రభుత్వ పెన్షన్దారులపై ప్రభుత్వ పిల్లి మొగ్గలు. మోదీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వర్తించేలా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అనే పథకాన్ని, అదే యూపీఎస్ అనే పథకాన్ని 2025 ఏప్రిల్ 1 నుండి అమలు అయ్యేలా 24 జనవరి 2025న ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. 2004 నుండి అమలవుతున్న నేషనల్ పెన్షన్ స్కీమ్, అదే ఎన్పిఎస్ అంటాం, దాని స్థానంలో దీనిని ఎంచుకునే అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తున్నట్లు ఇందులో పేర్కొన్నారు. 2004 వరకు దేశంలోని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఒకే పెన్షన్ స్కీమ్ ఉండేది. దీనినే పాత pension scheme, old pension scheme అని పిలుస్తున్నారు. వాజ్పేయి నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఓల్డ్ పెన్షన్ స్కీమును రద్దు చేసి దాని స్థానంలో న్యూ పెన్షన్ స్కీమ్ అనే దాన్ని కంపల్సరీ చేస్తూ 2004 జనవరి 1 నుండి అమలు చేసింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులను కూడా ఇందులో చేరేలా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు అవకాశం కల్పించింది. ఈ ఎన్పిఎస్ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో 2004 సెప్టెంబర్ 1 నుండి ఆనాటి రాజశేఖర రెడ్డి ప్రభుత్వం అమలు చేసింది. దీనినే కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అని కూడా మన ఉభయ రాష్ట్రంలో పిలుస్తున్నారు, ఉభయ తెలుగు రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో. ఈ ఎన్పిఎస్కు, అదే న్యూ పెన్షన్ స్కీమ్కు, ఓల్డ్ పెన్షన్ స్కీమ్కు ప్రధాన తేడా ఏమిటంటే, ఓల్డ్ పెన్షన్ స్కీములో ఉద్యోగి వాటా చెల్లింపు ఏమీ ఉండదు. ఉద్యోగికి ఆఖరి నెల జీతంలో సగం శాలరీ అదే పెన్షన్ కింద లభిస్తుంది. జీతంలో సగం పెన్షన్ కింద లభిస్తుంది. దానితో పాటుగా కమ్యూటేషను, కరువు భత్యం ఇటువంటి సదుపాయాలు కూడా ఓల్డ్ పెన్షన్ స్కీమ్ పాత పెన్షన్ విధానంలో ఉన్నాయి. అంటే ఎంత పెన్షన్ వస్తుందో గ్యారంటీ ఉంది. కానీ న్యూ పెన్షన్ స్కీములో ఉద్యోగి తన జీతంలో 10% వాటా ఈ ఫండ్కు చెల్లించాలి. దీనిని యాజమాన్య 14% వాటాతో కలిపి షేరు మార్కెట్లో పెట్టుబడి పెడతారు. ఉద్యోగి రిటైర్ అయ్యే నాటికి ఆ షేరు మార్కెట్లో విలువను బట్టి వారికి పెన్షన్ చెల్లిస్తారు. అంటే ఉద్యోగికి పెన్షన్ ఎంత వస్తుందో గ్యారంటీ లేదు. అందుకే దీనిపై పెద్ద ఎత్తున వ్యతిరేకత అటు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్లోనూ వివిధ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్లోనూ కూడా వ్యక్తమైంది. వివిధ రూపాల్లో పోరాటాలు కూడా జరుగుతున్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో నాటి జగన్ ప్రభుత్వం దీనిపై మాట తప్పినందుకు ఉద్యోగుల ఆగ్రహానికి గురై అధికారం కూడా కోల్పోవలసి వచ్చింది. ఇటీవల ఉద్యోగుల ఈ ఆవేదనను అర్థం చేసుకుని కొన్ని బీజేపీయేతర పార్టీలు అధికారంలో ఉన్న రాజస్థాన్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, తమిళనాడు, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ ఇలాంటి రాష్ట్రాల్లో ఓల్డ్ పెన్షన్ స్కీమును పునరుద్ధరించడానికి నిర్ణయించాయి. కానీ కేంద్రం వద్ద ఉన్న ఉద్యోగుల న్యూ పెన్షన్ స్కీమ్ తాలూకు నిధులను వీరికి తిరిగి ఇవ్వడానికి మోదీ ప్రభుత్వం నిరాకరిస్తుంది. దీని రద్దుకు నిరాకరిస్తుంది. ఉద్యోగుల అసంతృప్తిని చల్లార్చడానికి మోదీ ప్రభుత్వం నేడు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అనే దాన్ని ఆ పేరున ఒక కొత్త నాటకానికి తెరలేపింది. కేంద్ర ప్రభుత్వ ఫైనాన్స్ కార్యదర్శి టివి సోమనాథన్ నేతృత్వంలో న్యూ పెన్షన్ స్కీములో మెరుగుదలకు ఒక కమిటీని వేసింది. ఓల్డ్ పెన్షన్ స్కీమ్ పునరుద్ధరణ తప్ప మరేది ఆమోదయోగ్యం కాదని అనేక ఉద్యోగ సంఘాలు ఈ కమిటీని బహిష్కరించాయి. వారు ఊహించినట్లుగానే న్యూ పెన్షన్ స్కీములోని అనేక అంశాలను అలాగే ఉంచుతూ ఓల్డ్ పెన్షన్ స్కీములోని కొన్ని అంశాలను కుదిస్తూ ఈ కమిటీ సిఫారసు చేసింది. దీనికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ పథకాన్ని తీసుకువచ్చింది. ఆంధ్ర రాష్ట్రంలో జగన్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్, అదే జీపీఎస్, అది అలాంటిదే. స్థూలంగా ఇది కూడా అది ఎలాంటిదో ఇప్పుడు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ కూడా అలాంటిదే.
న్యూ పెన్షన్ స్కీమ్ పథకంలోని నిధులన్నీ షేర్ మార్కెట్లో పెట్టడం ద్వారా అది పుంజుకోవడానికి, కార్పొరేట్ శక్తులు లాభపడడానికే ఉద్దేశించబడింది తప్ప అందులో ఉద్యోగుల ప్రయోజనాలు ఇసుమంత కూడా లేవు. ఇంకో రకంగా చెప్పాలంటే నయా ఉదారవాద ఆర్థిక సంస్కరణలలో భాగంగా ఉద్యోగుల కష్టార్జితాన్ని కార్పొరేట్ల పరం చేయటానికి న్యూ పెన్షన్ స్కీమ్ రూపొందించబడింది. నేటి యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ కూడా అదే లక్ష్యం. ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తుంది. దీన్ని పెన్షన్ అనుకు కాకుండా అష్యూర్డ్ పే అవుట్ అని నోటిఫికేషన్లో పేర్కొన్నారు. దీని ప్రకారం కేంద్ర ప్రభుత్వం మరో 4.5% నిధులను అదనంగా జమ చేస్తుంది. ఉద్యోగి వాటా 10%, కేంద్ర ప్రభుత్వం 18.5% వాటాతో ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ పథకం నడుస్తుంది. దీని ద్వారా షేర్ మార్కెట్లో పెట్టే పెన్షన్ నిధులు మరింత పెరిగి కార్పొరేట్లకు మరిన్ని లాభాలు సమకూరుతాయి. 2024 జులై చివరి నాటికి న్యూ పెన్షన్ స్కీమ్ ద్వారా 99,77,165 మంది ఉద్యోగులు పెన్షన్ నిధులు షేర్ మార్కెట్లో 10,53,00,850 కోట్ల 10,000, అదేంటంటే దాదాపు 10,53,10,850 కోట్ల రూపాయలు ఉన్నాయన్నమాట. అదంతా మనం లెక్క తేలిన వ్యవహారంగా. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ అదనపు వాటాతో ఇది మరింత పెరుగుతుంది. పోనీ ఇదేమైనా మెరుగ్గా ఉందా అంటే అనేక అంశాలలో న్యూ పెన్షన్ స్కీమ్ కంటే అధ్వానంగా ఉంది. ఓల్డ్ పెన్షన్ స్కీమ్ పథకంలో సర్వీసులో ఉన్న ఉద్యోగులతో సమానంగా పెన్షనర్లకు కూడా కరువు భత్యం చెల్లిస్తారు. పే కమిషన్ ద్వారా వేతన సవరణ జరిగినప్పుడల్లా పెన్షన్ కూడా సవరించబడుతుంది. కానీ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో ఆ అంశాలు ఎక్కడా పేర్కొనలేదు. అలాగే కనీస ఫ్యామిలీ పెన్షన్ ఓల్డ్ పెన్షన్ స్కీములో 14,130 రూపాయలు కాగా యూనిఫైడ్ పెన్షన్ స్కీములో కేవలం 6,000 రూపాయలు మాత్రమే. ఇక ఓల్డ్ పెన్షన్ స్కీములో ఫ్యామిలీ పెన్షనర్కు 80 సంవత్సరాల వయసు నిండితే అదనంగా 20%, దానిపైన కూడా కరువు భత్యం, 90 సంవత్సరాలు నిండితే 40%, 95 సంవత్సరాలు నిండితే 50%, 100 సంవత్సరాలు నిండితే 100% చెల్లిస్తారు. ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీములో ఆ సదుపాయం ఏమీ లేదు. దీనిలో చేరాలా వద్దా అనే ఆప్షన్ ఉద్యోగులకు ఒక్కసారి మాత్రమే ఇస్తారు.
ఒకసారి చేరిన తర్వాత ఇక బయటకు వెళ్ళడానికి వీలు లేదు. రాష్ట్ర ప్రభుత్వాల ఉద్యోగులకు సంబంధించిన ప్రస్తావనే ఇందులో లేదు. ఇటువంటి అనేక లోపాలు, షరతులతో కూడిన ఈ గందరగోళ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ చాలా లోపభూయిష్టమైంది. అమలు ప్రారంభమైతే మరిన్ని లోపాలు బయటపడతాయి. ఏ రకంగా చూసినా ఇది ఓల్డ్ పెన్షన్ స్కీమ్కు ప్రత్యామ్నాయం కాజాలదు. ఏదో చేసేస్తున్నామని భ్రమలు కలిగించి కార్పొరేట్లకు మరింత సేవ చేయడానికి ఉద్దేశించబడినదే ఈ మోసపూరిత యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్. ఈ విషయం నోటిఫికేషన్ 4వ పాయింట్ ద్వారా స్పష్టమవుతుంది. అందులో యూనిఫైడ్ పెన్షన్ స్కీములో చేరిన సభ్యుల న్యూ పెన్షన్ స్కీమ్ నిధిని దీనికి బదిలీ చేస్తారని పేర్కొన్నారు. కానీ ప్రభుత్వం న్యూ పెన్షన్ స్కీమ్ నిధులను ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేసే రాష్ట్రాలకు బదిలీ చేయడానికి మాత్రం నిరాకరిస్తుంది. దీన్ని బట్టే తెలుస్తుంది ప్రభుత్వం ఉద్దేశం ఉద్యోగుల ప్రయోజనం కాదని. మోదీ ప్రభుత్వ ఈ జిమ్మిక్కులు అర్థం చేసుకునే ఉద్యోగులు దీన్ని ఏకోన్ముఖంగా తిరస్కరిస్తున్నారు. పెన్షన్ ఉద్యోగి ప్రాథమిక హక్కు, భిక్ష కాదు అనే సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా ప్రభుత్వం వ్యవహరించాలి. ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇలాంటి పెన్షన్ పిల్లి మొగ్గలు ఇకనైనా ఆపాలి. కార్పొరేట్ సేవ విడనాడి ఉద్యోగుల కష్టార్జిత పొదుపు సొమ్ము వారికే చెందేలా ఓల్డ్ పెన్షన్ స్కీమును పునరుద్ధరించాలి అంటూ ఎ.అజ శర్మ, వీరు ప్రధాన కార్యదర్శి, ఉత్తరాంధ్ర అభివృద్ధి వేదిక అన్నున్నవారు ఈ అంశాన్ని ప్రభుత్వ పెన్షన్దారులపై ప్రభుత్వ పిల్లి మొగ్గలు అనే అంశంగా విరచించి అందజేసిన మీదట మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ప్రభుత్వ పెన్షన్దారులపై ప్రభుత్వ పిల్లి మొగ్గలు. ఈ అంశాన్ని ఎ.అజ శర్మ విరచించి అందజేయగా మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.